ప్రియబిడ్డ గమనించు, ఒకవేళ నీ వారే, నేను తరుముచున్న వారే శత్రువులే, కానీ కీడుకు ప్రతి కీడు చేయమాకు, నిందకు ప్రతి నింద వేయమాకు, సమస్యలకు సమస్య మరొక సమస్య సృష్టించమాకు. నువ్వు విడిచిపెట్టి కనికరిస్తే కనికరం గల దేవుడు నిన్ను దానికి ప్రతిఫలము. ఒకరి మీద ప్రేమ చూపిస్తున్నానండి, వారు నా మీద ప్రేమ చూపించట్లేదు అంటావా? లేదు, వారు ప్రేమ చూపించరు. దానికి ప్రతిఫలం ఎవరు చూపించాలి? దేవుడు చూపించాలి. ఒకరికి సహాయం చేస్తున్నావా? సహాయానికి ఇంకొకరి సహాయం ప్రతిఫలం కావాలా నీకు? వద్దు. సహాయానికి ప్రతిఫలం ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలండి. దేవుడు దానికి తగిన ప్రతిఫలము దేవుడు ఇవ్వాలి. నువ్వు చేస్తున్న భక్తికి, నువ్వు చేస్తున్న ప్రార్థనకి, నీ ఆత్మీయ జీవితకు నువ్వు ఇతరులకు చూపిస్తున్న జాలి, దయ, ప్రేమ, దానికి వారు ఎదటి వారి నుండి నువ్వు ఆశించమాకు ప్రతిఫలం. ఆ ప్రతిఫలం ఎవరి నుండి రావాలి? మన దేవుని నుండి వస్తుందండి ప్రతిఫలం. సౌలు తరుముతున్నాడు. శత్రువులు అనేక మంది తన మీద నిందలు వేసి రాళ్ళు పెట్టి కొట్టి చంపాలనుకున్నారు. తన సొంత జనాంగమే తను చంపాలనుకున్నారు. కానీ ప్రతిఫలం ఇచ్చే దేవుని వైపు చూశాడు. ప్రతిఫలం ఇచ్చే దేవుని వైపు చూశాడండి. ప్రిబిడ, ఎన్నో రావచ్చు, ఎన్నో ఎన్నో రావచ్చు మన మీదకి, కానీ వాటిని చూసి అధైర్యపడ మాకు, కృంగిపో మాకు. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతే చేతకాని వాళ్ళం అయిపోతాం. శ్రమ వచ్చినా కానీ ఇదిగో ఈ శ్రమలో కూడా నేను భక్తిలోనే, నేను యథార్థతలోనే ముందుకు వెళతానని నమ్మకంతో వెళ్ళు, దానికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. అయ్యో ఇంత భక్తి చేస్తున్నా నాకేంటి సమస్య, కష్టమేంటని దావీదు మెదలకుండా కూర్చోలేదు. ముమ్మారు ప్రార్థించేవాడు, ఏడుమారు స్తుతించేవాడు. అటువంటి వాడికి ఇన్ని సమస్యలు వచ్చినా నా దేవుడు నా భక్తికి, నా జీవితకి, నా యథార్థతకు, నా నీతికి తగిన ప్రతిఫలము. నువ్వు నీతిని నాయన, న్యాయకర్త అయిన దేవుడు తప్పకుండా న్యాయం చేస్తావు నాయన, న్యాయం చేస్తావని తన భక్తిని కాపాడుకుంటూ వెళ్ళాడు, యథార్థతను కాపాడుకుంటూ వెళ్ళాడు, నీతిని కాపాడుకుంటూ వెళ్ళాడు. దేవుని విశ్వాసం ఉంచాడు, ఆధారపడ్డాడు. ప్రియుడా, విశ్వాసము కోల్పోవడానికి గల కారణం ఏమిటో తెలుసా? భక్తుల్లో తగ్గిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారిలో పెద్ద పెద్ద తప్పులు ఉండవు, పాపాలు ఉండవు. ఒకటే ఒకటి కారణము, వారికి వస్తున్న సమస్యలు బట్టి, వారికి వస్తున్న కష్టాలను బట్టి, వారికి వస్తున్న నిందలను బట్టి, వారికి వస్తున్న అవిధేయతలను బట్టి, అనుకూల సమయాలు లేని కారణం బట్టి భక్తులు తగ్గిపోతారే కానీ వారిలో ఏ పాపం వచ్చి కాదు.
దుష్టుడు వాడిలో తలంపులు పెట్టి కాదు భక్తులో తగ్గిపోయేది. అయ్యో ఇంత భక్తి చేస్తున్నా నా దేవుడు ఏమిటి నాకు ఈ కార్యము చేయలేదనే భక్తులు తగ్గిపోతారు, విశ్వాసంలో తగ్గిపోతారు, ఆత్మీయతలో తగ్గిపోతారు. ఏంటి వెనకబడిపోవడానికి గల కారణము వారికి వచ్చిన బాధలు బట్టే, కష్టాలు బట్టే, నిందలు బట్టే. కానీ దావీదు నమ్మాడు, నాయనా నా యథార్థతను కాపాడుకుంటూ, నా నీతిని కాపాడుకుంటూ, నా భక్తిని కాపాడుకుంటూ, నా విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ నీ ఎందు భయభక్తుల జీవితమే నేను జీవిస్తానో దానికి తగిన ప్రతిఫలం తప్పకుండా ఇస్తామంటాడు. చప్పట్లు కొట్టు. నువ్వు విశ్వాసంలో బలపడాలి ప్రేమిడా. భక్తుల్లో తగ్గిపోతున్నావు అంటే, విశ్వాసంలో తగ్గిపోతున్నావు అంటే కారణం ఇదే కారణం. దావీదు ఆ విషయంలో తగ్గిపోలేదు, దేవుళ్ళు ఇంకా బలం పొందుకున్నాడు, ఇంకా దేవుళ్ళు ఇంకా ఆనందించాడు. ఏదేమై ఉన్నా ప్రభువా నీలోనే నాకు ఆనందం అన్నాడు, నీలోనే నాకు సంతోషము. ఎలా ఏ స్థితి తీసుకెళ్తున్నా, ఏ దారి గుండా తీసుకెళ్ళినా ప్రభువా నీ పాదాల మట్టుకు మాత్రం నేను వదిలిపెట్టనయ్యా, నిన్ను మాత్రం విడిచిపెట్టను ప్రభువా అని దేవుని పట్టుకొనే ఉన్నాడు, దేవుని పట్టుకొనే ఉన్నాడండి. దేవుడు గొప్ప దేవుడు, ప్రతిఫలం ఇచ్చాడు. అమ్మా దేశానికి రాజును చేశాడండి, ఏంటి గొప్ప రాజుగా చేశాడండి. తన తర్వాత తన సంతానమంతా కూడా రాజులుగా ఉండేలాగా చేశాడండి. కానీ సౌలు సంతానం రాజులుగా లేకుండా ఆగిపోయారు ప్రియులారా. దావీదు సంతానం అదే గోత్రం నుండి యుద్ధ సింహం వచ్చింది, రాజు రాజులకు రాజు అయిన యేసయ్య వచ్చాడండి. ప్రేమిడా, అంత గొప్ప ప్రతిఫలము దేవుడు అనుగ్రహించలేదా? ప్రతిఫలము దయచేసేవాడు మనకు లేడా? కాబట్టి మనం ఏ సమస్య అయినా సరే, ఏ బాధ అయినా సరే, ఇంకా అనేకమంది అంశం ఉంది, తర్వాత వారం తెలుసుకుందాం. ఈరోజు ఒకే ఒక మాట, దావీదు ఆత్మీయ జీవితాన్ని ఎలా బలపరుచుకున్నాడో, విశ్వాసం ఎలా ముందుకు కొనసాగాడో, ఎలా ఆత్మీయతలో ముందుకు వెళ్ళాడో, అటువంటి గొప్ప దేవుడు కృపను అనుగ్రహించాడు. గొప్ప సాక్షిగా దావీదు నిలబెట్టుకున్నాడు. ఇంకొక విషయం చెప్పండి, ఎవరినైనా ఒకరిని ఉదాహరణ చూపించండి, వారు చెప్పేసుకుని ముగించేసుకుందాం. పోన్లే, నేనే చెప్పేస్తాను. ఎస్తేర్ ఎస్తేర్ వారి జాతినంతా నాశనం చేసేస్తాను అన్నాడు. ఎవరిని? హమాన్. హమాన్ నాశనం చేసేస్తాను అన్నప్పుడు ఇప్పుడు ఎస్తేర్ ఏమవ్వాలి? భయపడిపోవాలి, బాధపడిపోవాలి, కంగారు పడిపోవాలి. కానీ ప్రార్థనే చేసింది, విశ్వాసమును కాపాడుకుంటూ భక్తిని కాపాడుకుంటూ ప్రభు వైపు చూసింది. ఏంటి ఇవన్నీ రిఫరెన్స్ చెప్తే చాలా టైం పట్టేస్తుంది, కానీ మీకు క్లుప్తంగా చెప్తున్నాను. ఎస్తేర్ ఎప్పుడైతే దేవుణ్ణి అడిగిందో, ప్రార్థించిందో, ఏంటి తనకు వచ్చిన భయాన్ని బట్టి ప్రార్థన తగ్గిపోయిందా? ప్రార్థన ఆపేసిందా? తనకు వచ్చిన సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి ప్రార్థన ఎక్కువ బలం పొందుకుందా, తగ్గిపోయిందా? ఏంటి అదండి, నీకు ప్రతిఫలం రావాలి, ఆశీర్వాదం రావాలంటే ఇదే మెయిన్ కనెక్ట్. నువ్వు ఎప్పుడైతే నలగ కొట్టబడుతున్నావో అప్పుడు బలం పొందుకోవాలి. ఇంకా సమస్య, కష్టం ఏదైనా సరే అప్పుడు ఇంకెక్కువ బలమైన ప్రార్థన కావాలి. ఎస్తేరు తెలుసుకుంది, మొదటిగా చెప్పాడు, ఈ సమయంలోనే, ఈ కష్ట స్థితిలోనే, ఈ భయంకర స్థితిలోనే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దానికి ప్రతిఫలము దేవుడు మన యూదా జాతిని రక్షిస్తాడు, మన జాతిని కాపాడుతాడు. కాబట్టి కష్టం వచ్చింది కాదని చేతకాని వాళ్ళకు కృంగిపోవద్దు.
ఆ కష్టములోనే బాధలు బట్టే, ఆ నిందలు బట్టే, నీకు వస్తున్న ఎదురుగా వస్తున్న అనేకమైన వ్యాధులు బట్టి ఏదైనా సరే దానిలోనే ఎక్కువ బలమైన ప్రార్థన కొనసాగించండి. దానికి తగిన ప్రతిఫలమాగా ఏం చేశాడు? ఆ జాతి జాతిని దేవుడు రక్షించాడు. ఎవరైతే తన మీదకు పెట్టారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో, కష్టాలు పెట్టారో వారు పదహారు వచ్చిన ఏడో అధ్యాయం ఇప్పుడు చదివిన కీర్తన నుంచి, వారు తలంచిన చేటు వారి నెత్తి మీదకే వచ్చును, వారు యోచించిన బలాత్కారం వారి నడి నెత్తి మీదనే పడును. ఏంటి ఆ శత్రువుని వాళ్ళ మీదకి వాళ్ళు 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 తవిన గుంటలో ఏంటి సామెత మన పెద్దోళ్ళు చెప్తారు. ఎక్కడి నుండి చెప్పారు ఆ సామెత? మన పెద్దోళ్ళు చెప్పే మాటలన్నీ చెప్తూ ఉంటారు కదా. ఆ కొడుకు కావాలండి అంటుంటారు. కొడుకుంటేనే పునామ నరకం నుండి తప్పిస్తాడు. ఆ కుమార్ ఆ కొడుకు ఎవరు? మరి పెళ్లి కాని వాళ్ళ కుమారుడు ఉండద్దా మరి? ఏంటి మరి ఆడపిల్లలు ఉన్న వారికి కదా. మరి కుమారుడు ఎవరంటే మన జ్యేష్ఠ కుమారుడు మన యేసయ్య మన కుమారుడుగా అనుగ్రహించబడ్డాడు. ఏలనగా మనకు ఒక శిశువు అనుగ్రహించబడను, మనకు కుమారుడు అనుగ్రహించబడను. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండను. ఆయన మనకు కుమారుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడండి. అలాగే ఇక్కడ మన దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం నుంచి మనం చూస్తున్నాం, ఎవరు చేసినది ఎవరు తవును గుంటలో అంతే. కానీ మనం ఏం చేయాలి? దేవుని దేవుని ప్రార్థనా జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనం కొనసాగినప్పుడు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఈ విశ్వాసముల ద్వారా మనం కొనసాగినప్పుడు ఈ లోకాశీర్వాదమే కాదు, పరసంబంధమైన ఆశీర్వాదము, ఆ ప్రతిఫలము దేవుని రాజ్యంలో కూడా. ఏంటి ఒక్కరికి గున్నె గిన్నె నీళ్ళు ఇస్తానంట, ఇది కూడా రిఫరెన్స్లు ఉన్నాయి. నేను ఎందుకో కానీ గంట పైనే రాసుకున్నాను వాక్యాలన్నీ, కానీ చెప్పడానికి సమయం లేదు. అంటే దానికి ప్రతిఫలము దేవుని రాజ్యంలో ఉంటుంది. నువ్వు మనం ఏం చేస్తున్నా దానికి ప్రతిఫలము దేవుని రాజ్యంలో ఉంది. ఈ లోకములో ఏ మనుషుల నుండి నువ్వు వెతకొద్దో ప్రతిఫలము, ఏ మనుషుల వైపు చూడ మాకు, దేవుని వైపు చూడు, ప్రతిఫలం ఇచ్చే దేవుని వైపు చూడు. ఏ విషయంలో ఏ సమయంలో అయినా తగిన కాల సమయంలో ప్రతిఫలం ఇచ్చి ఇక్కడ ఈ లోకంలో హెచ్చించేవాడు అటువంటి పరలోక రాజ్యంలో కూడా మన ప్రతిఫలం హెచ్చించి ఆయన రాజ్యం వచ్చినప్పుడు, ఆయన రాజ్యముతో వచ్చినప్పుడు మనం కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసిన భక్తికి ప్రార్థనకు మన యథార్థకు తగిన ప్రతిఫలము ఆ దేవత దేవుడు తగిన సమయంలో దయచేయను గాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.